ధర్మకంఠ టీవీకి స్వాగతం వైసీపీ అధినేత వైఎస్ జగన్పై రాష్ట్ర తెలుగు మహిళా నేత రమ్య ఫైర్ అయ్యారు ఈరోజు రమ్య సెల్ఫీ వీడియోలో మాట్లాడుతూ ఐదేళ్ల వైసీపీ పాలనలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు కూటమి ప్రభుత్వం ఏర్పడి యాభై రోజులు కూడా కాలేదు అప్పుడే అభివృద్ధి జరగలేదు అని మాజీ సీఎం జగన్ చెప్పడం బిడ్డూరంగా ఉంది అని రాత్రికి రాత్రి అభివృద్ధి జరగదు నువ్వు ఐదేళ్లలో ఎలాంటి అభివృద్ధి చేశావు ఫోటోల్లో పిచ్చి పిచ్చి రంగులు పిచ్చి పిచ్చి వల్ల ప్రజాతనం వృధం చేశావు అని మండిపడ్డారు జగన్ అన్నయ్య నువ్వు రెగ్యులర్ గా బిల్లలు వేసుకోవడం మాత్రం మర్చిపోమాక ఎందుకు చెప్తున్నానంటే ప్రభుత్వం ఉంది ఐదేళ్లలో నువ్వేమీ చేసింది లేదు ఉద్దరిచ్చింది లేదు కానీ రెండు నెలలు కాకముందే ఇంకా ఈ రోజుకి యాభై ఒక్క రోజులు కూటమి ప్రభుత్వం ఏర్పడి కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం అన్ని చేసేసేయాలి రాత్రికి రాత్రే బిల్లింగులు కట్టిచ్చేసేయాలి రాత్రికి రాత్రి అందరికి ఉద్యోగాలు ఇచ్చేసేయాలి పథకాలు ఇచ్చేసేయాలి నీలాగా అప్పులు చేసి నీలాగా అప్పులు చేసి ఇవ్వటం చంద్రబాబు నాయుడు గారికి చేత కాదు నువ్వంటే అక్కడ ఉంటే అక్కడ లక్షల కోట్లు వందల కోట్లు వేల కోట్లు అప్పులు తీసుకొచ్చేసి నీ ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసేసి జనాల మీద రుద్దేశావు చంద్రబాబు నాయుడు గారు గొప్ప వ్యక్తి ఆయన సంపదను సృష్టించి మాత్రమే జనాలకి మంచి చేద్దామని చూస్తా ఉంటారనమాట నీలాగా డెబ్బై ఏడు లక్షల సరిహద్దు రాళ్ల మీద బొమ్మేసుకుని ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టలేదు చంద్రబాబు నాయుడు గారు అసలు నిజంగా అవి చిల్లర పెంకులు అనుకుంటున్నావా లేకపోతే పిల్లల చేతిలో చాక్లెట్లు అనుకుంటున్నావా నీ ఇష్టం వచ్చిన ఎంత ఫోటోలు పిచ్చేంటరా బాబు నిజంగా మాకేం అర్థం కావట్లేదు డెబ్బై ఏడు లక్షల హరిహద్దులు సరిహద్దుల మీద నీ బొమ్మ అంటే నీకెంత అంటే సైకలాజికల్ ఎక్కడ చూసినా అంటే మన ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ తీసుకొచ్చి ప్రతి పాస్ పుస్తకం మీద నా బొమ్మే ఉండాలన్నా నీకు ఇంత ఫోటోలు పిచ్చి రంగులు పిచ్చి ఏంటో నాకు అర్థం కావట్లేదు ఒక పెద్ద ఫోటో పెట్టుకొని లేకపోతే ఒక పెద్ద విగ్రహం కట్టుకొని దాని కింద నువ్వు కూర్చుంటే లేకపోతే బాగుండిద్దేలేకపోతే పోయాం అనుకో విగ్రహాలన్నా కడతారేమో మీ వాళ్ళు పుట్టుకున్న నువ్వు పోనన్నా పోవటలేదు మరి ఇన్ని మాట్లాడుతున్న మీకు నువ్వు ఆరోగ్యశ్రీ మీద పదిహేను వందల కోట్లు అప్పు తీసుకొచ్చావని తెలీదా విద్యుత్ మీద లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల బకాయిలు తీసుకొచ్చావు కాంట్రాక్టుల మీద బకాయిలు తీసుకొచ్చావు నిజంగా ఫీజు రియంబర్స్మెంట్ మీద మూడు వేల ఐదు వందల కోట్లు బకాయిలు తీసుకొచ్చావు ఫైనాన్స్ మీద నిరుద్యోగుల మీద ఉద్యోగాల మీద రెండు వేల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల యాభై కోట్లు అప్పు తీసుకొచ్చావు ఇన్ని వేల కోట్లు లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చి తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచావు కదా జగన్మోహన్ రెడ్డి మరి అన్ని సార్లు కరెంటు బిల్లు పెంచిన నువ్వు మరి ఎందుకు అన్ని లక్షల కోట్లు నిజంగా ఒక నెల కరెంటు బిల్లు కట్టకపోతేనే రెండో నెల ఎక్స్ట్రా పేమెంట్ కట్టి కట్టాలి లేదా కరెంట్ కనెక్షన్ ఓడిపోతుంది నువ్వు లక్ష ఇరవై తొమ్మిది కోట్ల అప్పు ఎలా తీసుకొచ్చావు ఎందుకు తీర్చలేదు అనేది నిజంగా ఎవ్వరికి అర్థం కావట్లేదు అనమాట ఇంకేంటి నువ్వు తీసుకొచ్చింది ఏమైనా సంపదను సృష్టించావు ఒక్క సంపదను సృష్టించానని చెప్పు ఎక్కడ చూసినా నీ ఫోటోలు పెట్టుకోవడం అన్నా క్యాంటీన్ల మీద ఫోటోలు తీసేసావు నీ ఫోటోలు పెట్టుకున్నావు పోనీ అన్నా క్యాంటీన్లు రన్ చేసావా అంటే రన్ చేసింది లేదు నువ్వు ఏమన్నా చేసావా ఏమన్నా శిలాఫలకాలు రోడ్లు వేస్తున్నావు చెప్తారు రోడ్డు వేయరు ఇసుక తోలరు కంకర్ తోలరు ఏమి తోలరు కనీసం అక్కడ రోడ్డు కూడా రాలేదు ముందే మీకు ఎమ్మెల్యేలు గాని మీరు కాని శిలాఫలకాలు పెట్టేసుకుంటారు ఇంత శిలాఫలకాల పిచ్చేంటో మీకు ఎవరికి అర్థం కర్థం నిజంగా నువ్వు రెగ్యులర్ గా బిల్లలు వేసుకో జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏదో బయటకు వచ్చేసేసి రోడ్డు మీదకి వచ్చేసి జనాలను ప్రశ్నిస్తే లేకపోతే ఎది జరగట్లేదు ఇది జరగట్లేదు చంద్రబాబు నాయుడు పథకం ఇవ్వలేదు అది ఇవ్వలేదు సంపద సృష్టించి పథకాలు చెప్పారు సంపద సృష్టిస్తున్నారు నిజంగా నువ్వు ఎన్నో సార్లు సెంట్రల్ వెళ్ళేసి ఏదో తీసుకొస్తావని చెప్పి జనాలు ఎదురు చూస్తా ఉన్నారు నువ్వు తీసుకొచ్చినప్పుడు ప్రతి ఒక్కసారి వెంకటేశ్వర స్వామి విగ్రహం తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చావే తప్ప నువ్వు తీసుకొచ్చింది ఏమీ లేదు ఈ యాభై రోజుల లోపే దాదాపు పదిహేను వేల కోట్లు అమరావతికి తీసుకొచ్చి రాజధాని డెవలప్ చేసే పనిలో కూటమి ప్రభుత్వం ఉంది ఇవన్నీ నువ్వు గమనించు నువ్వు ఏది పడితే నిజంగా ఎన్నో రోగాలు బారిన పడుతున్నారు ఈ కాలంలో దాకా వరదలు వచ్చేసేసి జనాలు రైతులు ఇబ్బంది పడ్డారు వాళ్ల సమస్యల గురించి పోరాడు ఇప్పుడు ఇప్పటి వరకు నువ్వు చేసింది ఏం లేదు ఎన్నో గవర్నమెంట్ హాస్పిటల్స్ లో ఎంతో మంది మలేరియా డెంగ్యూ వచ్చేసి క్లైమేట్ చేంజ్ వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు వాటి గురించి మాట్లాడే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇంకా ప్రభుత్వం ఏం చేయట్లేదు రాష్ట్రపతి పాలన రావాలంటే నిజంగా నిన్న ఒక పిచ్చోడిని చూసినట్టు జనం చూస్తున్నారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము ఇప్పటికైనా నువ్వు ఎంత నువ్వు జ్ఞానం తెచ్చుకొని జ్ఞానం పెంచుకో అంతేగాని ఏవో నీవు పెట్టేసుకొని రాళ్ల మీద హద్దుల మీద నీ ఫోటోలు వేసేసుకొని బొమ్మలు వేసేసుకొని జనాన్ని నన్ను గుర్తిస్తారు అనుకుంటే అది నీ పెచ్చితనం వెర్రితనం అవుతుందని చెప్పేసి గమనించాలని కోరుకుంటున్నాను